తమ్ముడు అది ఇయ్యవా? సార్, ఇది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులైంది సార్? సంవత్సరం అవుతుంది. ఏ సంవత్సరం అవుతుంది. ఇప్పటిదాకా 6,000 రూపాయలు పెన్షన్ చేస్తానని వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలకి 4,000 రూపాయలు పెన్షన్, వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ చేస్తానని హామీ ఇచ్చి ఇప్పుడు దాకా మాకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదు సార్. మాకు జనవరి లోపట, జనవరి ఫస్ట్ వీక్ దాకా మాకు పెన్షన్ పెంచి ఇవ్వాలి. వికలాంగుల శాఖని కూడా మా శాఖ మాకు కావాలి. మళ్ళీ రెండోది, ఏదైతే సదరం సర్టిఫికెట్లలో అవకతవకలు జరుగుతున్నాయి సార్. మళ్ళీ డబల్ మన ఏదైతే ఇందిరమ్మ గృహాలు ఉన్నాయో అది వికలాంగులకు ఇందిరమ్మ గృహాలు కూడా ఇప్పించాలి సార్. ఇది మీరు ప్రభుత్వ దృష్టికి మీరు వెంటనే తీసుకుపోండి, ఓకేనా? ఇంకొకటి, ఇక్కడ వీళ్ళు ఇట్లాంటి మీరు అమలురా.
సార్.
ఆ చైర్ నువ్వు కదా. ఆగండి, ఆగండి. ఇక అమ్మ నువ్వు ఇక్కడ
ఒకటే ఫోటో.
ఒకటే ఫోటో, అంతే అంతే.
సరే సరే, ఓకే.
ఇదెందుకు సార్? మీరు చెప్పండి, మీ సమస్య ఏదో చెప్పండి.
దుర్గాప్రసాద్ అనే అతను విజ్ఞాన వికలాంగుల సంఘం పేరుతో మా ఊరు సార్ 2015లో. 2015లో మాకు పరిచయం అయిన తర్వాత మీకు ప్రైజ్ మనీ ఉంటుంది సార్, disabled ని నార్మల్ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటే ఏదైతే ప్రోత్సాహం ఉందో అది ఇప్పిస్తా అని చెప్పేసి నా దగ్గర అది ఇప్పలేడు. మా భార్య బీడీ ఆగిపోయింది మధ్యలో. అది ఇప్పిస్తా అని చెప్పేసి అప్పుడు 500. అది లేదు. మళ్ళీ పార్లమెంట్ మెంబరు బీబీ పాటిల్ దగ్గర తీసుకుపోయి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇప్పిస్తా అని చెప్పింది. దానికి నేను డబ్బులు ఇవ్వలేను. అది లేదు, ఇది లేదు. ఇప్పటికి కూడా ఫోన్ చేస్తే నువ్వు వీడికి రా, ఆడికి రా, తిరుమల రా, కామారెడ్డి ఆఫీస్కి రా అని చెప్పేసి అంటాడు. ఏడా కలవాడు దుర్గాప్రసాద్ అతన్ని మీరు అతన్ని అధికారాన్ని కానీ అతనికి ఉన్నటువంటి పెత్తనాన్ని కానీ మీరు ఎలాంటి విధంగా యాక్సెప్ట్ చేస్తారు? ఎందుకంటే మమ్మల్ని
మీకు డబ్బులు ఇవ్వండి. చెప్పలేదు.
ఆ అమ్మాయి
డబుల్ బెడ్రూమ్
ఈ అమ్మాయిలు కూడా చెప్పాడు.
నాది కూడా ఉంది సార్. ట్రాక్టర్ లోన్ ఇప్పిస్తామని చెప్పేసి తీసుకున్నారు డబ్బులు.
1,00,000 రూపాయలు.
మీరు అధికారులు, మా వాళ్ళు ఎవరు చెప్పిండ్రా? అధికారులు చెప్తే చెప్పలేదు.
ఏం దీన్ని బతుకుతారు?
కలెక్టర్ ఇప్పుడు ఏమని చెప్తున్నారు అంటే సార్, మీకు ట్రై సైకిల్స్ మా వాళ్ళే ఉన్నారు కలెక్టర్ ఆఫీస్లో మొత్తం. కలెక్టర్ కూడా నేను ఫోన్ చేస్తే అందుబాటులోకి వస్తాడు కాబట్టి ట్రై సైకిల్స్ కూడా ఇప్పిస్తామని చెప్పేసి కూడా డబ్బులు తీసుకున్నారంట.
ఆయన చెప్పిన మాటలు ఏవైతే చెప్తుండో అవన్నీ పెట్టించేసి మనకి ఇట్లా అన్యాయం చేస్తున్నాడు అని చెప్పి పోలీసులో కేసు పెడతాం.
ఇప్పుడు అర్థమైందా?
మాకేం సంబంధం లేదు. ఆయన ఎవరు తెలియదు. ఎవరు చెప్తే కలెక్టర్ గారు వినరు.
అది మరి
మేము చెప్పింది ఈయనకి ఇవ్వండి అంటే ఇచ్చేది కాదు. ఆన్లైన్ సిస్టమ్ అది.
సార్, వికలాంగ్ కోసం సార్ ఇది.
ఏం చేసేది లేదండి, గవర్నమెంట్ పంపించేస్తాము. అది మీ ప్రైవేట్ ఇష్యూ. ప్రైవేట్ ఇష్యూ కాబట్టి పోలీస్ స్టేషన్లో ఎస్పీ గారు, ఎస్పీ మేడం కలవండి. అక్కడ ఆయన పైన ఆయన అడ్రస్ డీటెయిల్స్ మొత్తం పెట్టి కంప్లైంట్ పెట్టండి. సరేనా?
Okay, thank you, thank you. ఇవ్వమ్మ.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.